ఈ ప్రదర్శనలో పోసం నర్సిరెడ్డి గారు, పోసం నర్సిరెడ్డి, వీరారెడ్డి గారు, వెంకటరెడ్డి అండ్ సన్స్ వారు బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ కైవసం చేసుకున్న వారు శ్రీ ఎస్ఎస్ బుల్స్ సత్తా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, ఛత్రపతి భీముడు. ఆ జత రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర అఖండ జత రెండు వేల ఆరు వందల నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని డివిఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పిఆర్ మెమోరియల్ త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు వారి జత రెండు వేల నాలుగు వందల ఐదు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత రెండు వేల నూట ఇరవై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత రెండు వేల యాభై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తావులూరు వెంకట సుధాకర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
Thank you అండి.